10 తారీఖు ఒక సెంటర్, 11 తారీఖు ఒక సెంటర్. బిల్ రావాలి. 7 లక్షలు. इधर बैठो तुम, चिकन दिया ना हर हफ्ता, बैठो तुम्हारा पैसा नको, हर हफ्ता 20 किलो 25 किलो चिकन చేస్తాం సరే అన్నారు. మళ్ళీ ఎంఆర్ఓ గారు మొన్న హైదరాబాద్లో ఉండే, నేను ఫోన్ చేశాను, సార్ మన ఇట్లా ఫోన్ చేసి హైదరాబాద్కి వెళ్ళి వైద్య విధాన ఆఫీస్కి వెళ్ళి మీరు కొంచెం పోయి హెల్ప్ చేయండి సార్ అంటే, గది కూడా చెప్తారా భయ్, వాళ్ళు ఏదో ఆశ గురించి ఫోన్ చేసిండ్రు, సెటిల్మెంట్ చేసుకోండి, దానికి కూడా ఫోన్ చేస్తామని ఎంఆర్ఓ అంటాడు. మరి గట్లెట్లా సార్, మీరు అప్పుడేమో ఇంటికి వచ్చి సుమోని పంపి రమ్మను అర్జెంటు తెల్లారికెళ్ళి మిల్స్ పెట్టాలని మీరు ఆర్డర్ ఇచ్చిండ్రు, ఇప్పుడు మీరు ఇట్లా అంటే ఎట్లా అంటే, నేను ఆర్డర్ ఇచ్చిన నా సంతకం ఉందా ప్రొసీడింగ్ లెటర్లో, కలెక్టర్ది ఉంది, కలెక్టర్కు పూచో జాకే తుమ్ మెరకాయకు పూచురా అని ఆయన ఉల్టా సీదా మాట్లాడు ఎంఆర్ఓ.
కలెక్టర్ ఆర్డర్ ఇచ్చిండు, ఎంఆర్ వచ్చి నీకు చెప్తే వంటలు చేసినావు.
వంటలు చేసిన నేను.
ఓకే రైట్, సరే.
ఇప్పుడు మొత్తం నేను అప్పుల పాలైన టోటల్ రోడ్డుకి వచ్చింది మా పరిస్థితి.
ఇప్పుడు నాకు ఒకటే చెప్పు. ఓకే, నీకు తెలిసి
ఫుడ్ సర్టిఫికేట్ తేవాలని మెమో ఇచ్చిండు ఎంఆర్ఓ గారు.
నీకు నువ్వు ఎక్కడ
సార్ మరి అప్పుడేమో మీరు ఇంటికి వచ్చి కరోనా టైంలో ఫుడ్ సర్టిఫికేట్ అవన్నీ అడగలే, మెమో ఇచ్చిండు ఎంఆర్ఓ నాకు.
అదే ఇది ఎంఆర్ఓ ఇచ్చిందా? ఫుడ్ ఏం కావాలంటే ఫుడ్ సర్టిఫికేటా?
ఫుడ్ సర్టిఫికేట్ కావాలి అప్పుడే నీ బిల్ వస్తుంది, బాగా బిల్ అయిందని.